జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కన్నింగ్ మైండ్తో ఆలోచిస్తారో, ఎంత చాకచక్యంగా ఉంటారో. ఏదైనా తప్పు జరిగినప్పుడు మనం తప్పుకు దొరికిపోతున్నాము, ఇంకా ప్రజల్ని ఈ విషయంలో మన మీద ఒక అభిప్రాయం ఏర్పడిపోతుంది, దీని నుంచి మనం ప్రజల్ని డైవర్ట్ చేయాలనుకునే ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఒకటి, అసలు తిరుపతి విషయంలో, తిరుపతి లడ్డు విషయంలో సంవత్సరం నుంచి ఎంక్వైరీ జరుగుతుంది. తిరుపతి లడ్డూలో కల్తీ అనేది జరిగింది, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి దీంట్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా కొంతమంది కార్యకర్తలు హిందువులు ఉన్నారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే వాళ్ళ మీద వాళ్ళకి మన మీద వ్యతిరేకత పెరుగుతుందన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ హాస్పిటల్ ప్రైవేటీకరణ విషయంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇప్పుడు రాష్ట్రం అంతా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏం చేస్తారు, అసలు ధర్మాన ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు మీడియా ముందు, విచారణలో ఏం చెప్పారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారితో తప్పు ఉందా లేదా అన్న విషయాన్ని మర్చిపోతారు. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వేదవాక్కుగా నమ్ముతారు. తర్వాత ఈయనేదో ఆవు ఆవు పాలు, ఆవుకు తినే మేత అనేదో స్టోరీ చెప్పుకొచ్చాడు. రెండోది, మన జోగి రమేష్ గారు అరెస్ట్ అయిన విషయంలో అదే విషయం చెప్పుకొచ్చి ఇదే విషయం ఇలాగే ఫేక్ క్రియేట్ చేశాడు ఈయన. ఈ జోగి రమేష్ గారు చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళి కేకలేయడం వల్ల అరెస్ట్ చేశారు, ఆయన మీద కోపంతో అరెస్ట్ చేయించారు అని. అయితే ఇక్కడ ప్రజలకు తెలియంది ఏంటంటే ఇక్కడ కల్తీ మద్యం జరిగింది, కల్తీ మద్యం వల్ల జోగి రమేష్ గారు అరెస్ట్ చేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్కెచ్ చేశాడు జోగి రమేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను చంపేయాలనుకున్నాడు కల్తీ మద్యంతో, ఆ నేరాన్ని ప్రభుత్వం అనేది నెట్టేయాలనుకున్నాడు. ఆ విషయాన్ని ప్రజలు మర్చిపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే మొన్న అప్పుడు సీట్ విషయంలో, లిక్కర్ స్కామ్ విషయంలో కూడా మిథున్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో కూడా చంద్రబాబు గారిని ఇలాగే చెప్పుకొచ్చాడు ఈయన. చంద్రబాబు గారికి పెద్దిరెడ్డి గారికి ఒక యాభై మూడేళ్ళ సంవత్సరాల కిందట ఏదో చిన్న గొడవ జరిగింది కాలేజీలో, ఈ గొడవల వ్యక్తిగత కారణాల వల్లే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని. అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగింది, దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వ్యవస్థలో ఏ విషయంలో తప్పు జరగలేదు, రెండు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల తప్పు జరిగింది అనడానికి ప్రజలకి అయోమయం పరిస్థితుల్లో పడిపోయేంత స్థితిని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు నిజంగా.